Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది. నిన్నలాగా రేట్లు సేమ్ నిన్నలాగా ఉన్నాయా, తగ్గాయా, పెరిగాయా అనేది తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 13వ తారీఖు 9వ నెల 2025, శనివారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 160 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ టమాటా ధర 190 రూపాయలు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. అలాగే వీడియో సపోర్ట్ చేయండి, చూసి ఆ హైపర్ బటన్ దగ్గర క్లిక్ చేయండి.